Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి మనకు ఇక్కడ శుభవార్త అయితే వచ్చిందండి. అయితే పెన్షన్లు అనేవి మనకు 50 ఏళ్లకే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ 50 ఏళ్లకి పెన్షన్లు అనేది మనకు ఎవరెవరికి ఇస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఎన్నికలు దగ్గర వస్తున్న సమయంలో పార్టీలు కూడా తమకు నచ్చిన విధంగా అయితే మనకు మేనిఫెస్టోలు అయితే విడుదల చేస్తున్నాయి. అలాగే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు టీడీపీ పార్టీ అయితే ఎన్నికల మేనిఫెస్టోలకు సంబంధించి 50 ఏళ్లకే పెన్షన్లు ఇచ్చే విధంగా అయితే మనకు ప్రభుత్వం అయితే రూపొందించిన వెంటనే దీనికి సంబంధించి మొదటి సంతకం అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. అయితే 50 ఏళ్లకే పెన్షన్ అనేది ఇస్తే కనుక వీళ్లకు మాత్రం 4000, వీళ్లకు మాత్రం 11,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. సో 4000 ఎవరికంటే సో మనకు ఏవైతే అంటే వికలాంగులు కాకుండా మనకు వృద్ధులు, వితంతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మాత్రం 4000 రూపాయలు అయితే ఇక నుండి ఎవరైనా కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే కనుక 60 సంవత్సరాలు పై వయసు కలిగి ఉండాల్సిన అవసరం అయితే లేదు. సో వీళ్ళకు 50 ఏళ్ళు ఉంటే కనుక వీళ్ళకు పెన్షన్ అయితే అందించే విధంగా అయితే చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మనకు 50 ఏళ్ళకే పెన్షన్ ఉంటే కనుక మీకు మీరు అప్లై చేసుకున్న వెంటనే ఏంటంటే మీకు 4000 రూపాయలు అయితే ఇస్తారు. అలాగే డయాలసిస్ బాధితులు, అలాగే తలసేమియా, అలాగే మనకు కిడ్నీ వ్యాధిగ్రస్తులు, సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ 10,000 రూపాయలు ఇస్తున్నారు. వీళ్ళకు ఒక 1000 ఎక్స్ట్రా చేసి 11,000 రూపాయలు అయితే ఇచ్చే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ టీడీపీ పార్టీ అయితే చెబుతున్నారు. అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక మనకు 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది వస్తుంది. సో 50 సంవత్సరాలు నిండిన వెంటనే మనం పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.